హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో అటుకులతో ఇన్స్టెంట్గా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కేవలం 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు పెద్దవైనా చిన్నవైనా ఏ అటుకులు తీసుకున్నా టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. అటుకులు తీసుకున్న తర్వాత దీనిలో నీళ్లు పోసుకుని శుభ్రంగా 1-2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్ళు మొత్తం తీసేసి మంచి వాటర్ ఒక పావు కప్పు వరకు పోసుకోవాలి. పోసుకుని ఈ అటుకుల్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు అయ్యేసరికి అటుకులు బాగా మెత్తగా నానుతాయి. ఇలా నానిన అటుకుల్ని ఒక స్పూన్తో కానీ లేకపోతే ఏదైనా పప్పు గుత్తి లాంటిది తీసుకుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా గరిటతో చేయడం కుదరకపోతే చేత్తోనే బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా పిండి ముద్దలాగా చేసుకున్న తర్వాత దీనిలో అరకప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. మీరు ఈ బియ్యపిండి ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న కొబ్బరి ఒక పావు కప్పు వేసుకోవాలి. ఈ కొబ్బరి ప్లేస్లో కావాలంటే క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఒక ఆనియన్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత సరిపడా నీళ్లు పోసుకుని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని బాగా మసాలాలన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే మాదిరిగా పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మీరు రెగ్యులర్గా చేసే చపాతీ కంటే కొంచెం ఎక్కువగా పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకుని మీరు బటర్ పేపర్ తీసుకుని ఆ బటర్ పేపర్కి మంచిగా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా చేస్తే పీటకి అంటుకుంటుంది కాబట్టి ఇలా బటర్ పేపర్ కానీ లేకపోతే న్యూస్ పేపర్ కానీ తీసుకుని బాగా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దని పెట్టుకుని విడిపోకుండా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. మనం అటుకులతో చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా విడిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా మీకు వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని హీట్ చేసుకోవాలి. పెనం కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇది జాగ్రత్తగా తీసుకుని రోటీని పెనం మీద వేసుకోవాలి. వేసుకుని సైడ్ నుంచి ఒక అర చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుని రెండో వైపు కూడా ఒక అర చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరింత ఎక్కువేమీ పట్టదండి. ఒక అర చెంచా నుంచి ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం అటుకులతో చేస్తున్నాం కాబట్టి బాగా గోల్డెన్ కలర్ అయితే రాదండి, కొంచెం లైట్ కలర్ వస్తుంది. అలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలానే మీకు కావాల్సినన్ని రోటీలన్నీ ఇలానే కాల్చుకోవాలి. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. చాలా టేస్టీగా ఉండే అటుకులతో రోటీ చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇవి తినడానికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. ఇలా ప్లెయిన్గా తినేయచ్చు, లేకపోతే టమాటా సాస్తో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.